Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. 53 కిలోల బంగారం తుప్పు పట్టేస్తోంది, మా నగలు మాకిచ్చేయండి, కోర్టును కోరిన గాలి జనార్దనరెడ్డి. ఉగ్రవాదానికి కేంద్రం ఎక్కడుందో ప్రపంచం మొత్తానికి తెలుసు, పాక్కు భారత్ ఘాటు సమాధానం. గుండెపోటు రాకుండా అడ్డుకునే టీకా అభివృద్ధి చేసిన చైనా శాస్త్రవేత్తలు. హ‌రిహ‌ర వీర‌మ‌ల్లు విడుదల తేదీని ప్రకటించిన మేకర్స్, ఈ మేరకు కొత్త పోస్టర్ విడుదల. ఓఎంసీ కేసులో భాగంగా తమ ఇంటి నుంచి స్వాధీనం చేసుకున్న 53 కిలోల బంగారం నగలు తుప్పుపట్టిపోతాయంటూ గనుల గజిని గాలి జనార్దనరెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. ఆ నగలతో పాటు తమ వద్ద సీజ్ చేసిన నగదు, 5 కోట్ల విలువైన బాండ్లను విడుదల చేయాలంటూ గాలి జనార్దనరెడ్డి, ఆయన కుమార్తె జి బ్రాహ్మణి, కుమారుడు జి కిరీటిరెడ్డి పిటిషన్లు దాఖలు చేయగా తెలంగాణ హైకోర్టు వాటిని కొట్టివేసింది. బంగారు నగలు తుప్పుపట్టిపోతాయని, విలువ తగ్గుతుందన్న గాలి అభ్యర్థనను తిరస్కరించింది. ఓఎంసీ కేసు విచారణ పూర్తయ్యాకే వాటిపై హక్కులు తేల్చుకోవాలని స్పష్టం చేసింది. అక్రమ మైనింగ్ ద్వారా 884.13 కోట్ల ప్రజాధనం కొల్లగొట్టారని సిబిఐ కేసు నమోదు చేసి నేరపూరిత సొమ్ముతో కొన్న నగలపై ఈడీ కూడా హక్కులు కోరుకుంటుందని, అందువల్ల ఈ దశలో సీజ్ చేసిన వాటిని అప్పగించాలని ఉత్తర్వులు ఇవ్వలేమంది. ఓఎంసీ కేసు విచారణ పూర్తయ్యాకే నగలను సొమ్మును తీసుకోవడానికి దరఖాస్తు చేసుకోవాలని చెప్పింది. క్వెట్టా నుంచి పెషావర్కు వెళ్తున్న జాఫర్ ట్రైన్ హైజాక్ విషయంలో పాక్ చేసిన ఆరోపణలకు భారత్ ధీటైన జవాబు ఇచ్చింది. తమపై ఆరోపణ చేసే ముందు మీ దేశంలోని అంతర్గత భద్రతా సౌకర్యాలను సమీక్షించుకో అని సూచించింది. ఈ మేరకు భారత విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ ఈ విషయంలో పాక్పై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇరు దేశాలను ప్రపంచం గమనిస్తోందని అన్నారు. ఇటీవలి కాలంలో చిన్న పెద్ద తేడా లేకుండా అందరినీ హార్ట్ అటాక్ కబలిస్తోంది. ఇప్పటి వరకు ఆడుతూ పాడుతూ సంతోషంగా గడిపిన వారు ఒక్కసారిగా కుప్పకూలి మరణిస్తున్నారు. చిన్నారులు కూడా గుండెపోటుతో మరణిస్తూ ఉండడం ఆందోళన కలిగిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా ఇదే సమస్య ఉంది. ఈ నేపథ్యంలో గుండెపోటును ముందుగానే అడ్డుకునే వ్యాక్సిన్ మార్కెట్లోకి వచ్చే అవకాశం సమీప దూరంలోనే ఉంది. ఈ విషయంలో చైనా పరిశోధకులు చేసిన ప్రయోగం సత్ఫలితాలు ఇచ్చింది. గుండెకు రక్తాన్ని చేరవేసే నాళాల్లో కొవ్వు పేరుకుపోకుండా ఈ వ్యాక్సిన్ నిరోధిస్తుంది. Nanjing University of Science and Technology శాస్త్రవేత్తలు అభివృద్ధి చేసిన ఈ టీకా ఎలుకలపై ప్రయోగించగా సత్ఫలితాలు ఇచ్చింది. అథెరోస్క్లెరోసిస్ నివారణలో ఈ టీకా అద్భుతంగా పనిచేసింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న హ‌రి‌హ‌ర వీర‌మ‌ల్లు సినిమా నుంచి హోలీ పండుగ సందర్భంగా మేకర్స్ బిగ్ అప్డేట్ ఇచ్చారు. ఈ చిత్రానికి సంబంధించిన కొత్త విడుదల తేదీని ప్రకటించారు. ఈ మేరకు ప్రత్యేక పోస్టర్ను కూడా విడుదల చేసిన నిర్మాణ సంస్థ మే 9న సినిమాను రిలీజ్ చేస్తున్నట్లు ప్రకటించింది. ఇక తాజాగా విడుదలైన కొత్త పోస్టర్లో పవన్తో పాటు కథానాయకి నిధి అగర్వాల్ కూడా గుర్రపు స్వారీ చేస్తూ కనిపిస్తున్నారు. ఈ పోస్టర్ ద్వారా మేకర్స్ పవన్ అభిమానులకు, సినీ ప్రేక్షకులకు హోలీ విషెస్ తెలియజేశారు. కాగా ఇంతకుముందు మార్చి 28న ఈ సినిమాను విడుదల చేయనున్నట్లు మేకర్స్ ప్రకటించిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఆ తేదీని మార్చారు. విడుదల తేదీని మే 9కి వాయిదా వేశారు. చూసారుగా ఇవి ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching 108 News Telugu.